మెయిన్ వచ్చేసి మన ఇది మాత్రము కెమెరా అన్నమాట. సో దాంట్లో అయితే బండి మీద రాళ్ళు వేయడము అట్లా. Hi friends, welcome to Kittu truck vlogs. So మన బండి తీసుకొని 10 నెలలు అయితే అవుతుంది. దగ్గర దగ్గర అయితే చాలా వరకు అయితే వస్తువులు అయితే తీసుకున్నాం, కానీ ఒక్కరోజు కూడా ఇన్స్టాల్ చేయలేదన్నమాట బండికి. సో ఎక్కడ అడిగినా ఇక్కడ దీనికి వైరింగ్ వెళ్ళిపోతుంది, అది అవుతుంది ఇది అవుతుంది అనేసి చాలా వరకు అయితే ఏం ఫిట్ చేయలేదు. సో ఇప్పుడు వచ్చేసి మనము ఏవే వస్తువులు తెచ్చాము ఇంతవరకు ఇంకా ఫిట్ చేయలేదు, అవన్నీ ఒకసారి చూపిస్తాను మీకు. చాలా రోజుల తర్వాత చాలా వస్తువులు అయితే తీసుకున్నాము, అవన్నీ ఎలా ఫిట్ చేయాలి, ఎక్కడెక్కడ ఫిట్ చేయాలి అనేసి అయితే చెప్తాను. ఒకసారి బండి చూద్దారా అండి, బండి లోపల అన్నీ పెట్టాను. సో ఇది ఇవన్నమాట. సో ఈ బ్యాగ్ నిండా అంతా ఎలక్ట్రికల్ లైట్స్ అన్నమాట. సో అవి ఒక్కొక్కటి వస్తువులు అన్నీ తీసి ఎక్కడెక్కడ ఫిట్ చేయాలో అన్నీ చెప్తాను. ఒకసారి ఫస్ట్ వచ్చేసి బయట లైట్ సెట్టింగ్ ఏ విధంగా చేస్తాను అనేసి చెప్తాను. ఇంకా లైట్స్ అయితే ఆర్డర్ పెట్టాను, ఇంకా రావాలి అవి. ఇవైతే దగ్గర దగ్గర 6 నెలలు 7 నెలలు అవుతుంది ఇంట్లోనే పడి ఉన్నాయి. ఇప్పుడైతే ఎలాగైనా ఫిట్ చేపియాలి అనేసి తీసుకొని వచ్చాను అనమాట. సో ప్రస్తుతానికైతే మనం ఒరిస్సాలో అయితే ఉన్నాము, లోడింగ్ అయితే ఏం లేదు. నిన్న ఇక్కడ వచ్చేసి వీళ్ళకి దసరా పండగ అంట. సో అట్లనే అయితే చెప్పారు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు. లోడింగ్ కూడా డల్గా ఉంది. సో ఈరోజు అయితే మనకి లోడింగ్ అయితే సెట్ అయింది అనమాట. నిన్న ఫెస్టివల్ ఉన్నింది, ఈరోజు లోడ్ అయితే సెట్ అయింది. సో మనకు వచ్చేసి జనరేటర్ అనమాట లోడ్ వచ్చేసి. ఆ జనరేటర్ ఎత్తడానికి క్రెయిన్ అయితే రావాలంట. ఆ క్రెయిన్ వచ్చిన వెంటనే మనతో పాటు పార్టీ వచ్చేసి లోడింగ్ పాయింట్కి అయితే తీసుకెళ్తాడు. జస్ట్ ఒక 5 నిమిషాలు అయితే లోడింగ్ అయితే అయిపోతుంది. సో లైట్లు ఒకటొకటి చూపిస్తారండి. సో లైట్లు అయితే చాలా వరకు అయితే తీసుకున్నాం, కానీ బయట ఫిట్ చేయమంటే అందరూ భయపడుతున్నారు అనమాట. వైరింగ్ అంటే కొత్త బండి కదా, వైరింగ్ ఏమన్నా ఇది అవుతుంది, డ్యామేజ్ అవుతుంది అనేసి ఫిట్ చేయడానికి అయితే భయపడుతున్నారు. మేము యాక్చువల్గా ఫ్యాన్ ఫిట్ చేయమన్నా కూడా కొంతమంది అయితే ఫిట్ చేయము అనేసి అంటున్నారు అనమాట. సో మేము అంత టైం లేదు, అంత టైం కూడా వేస్ట్ చేయలేదు. సో లైటింగ్ అయితే చూడండి, ఇవి 2 లైట్లు అయితే తీసుకున్నాము. సో దాని తర్వాత ఇవి క్లాంపులు అనమాట. ఈ క్లాంపులు కూడా చూపిస్తాను దేనికి అనేసి. సో ఈ 2 క్లాంపులు వచ్చేసి మనకి ఇక్కడ పెట్టడానికి అనమాట. చూస్తున్నారు కదా, కరెక్ట్గా దీనికైతే ఫిట్ అవుతుంది. ఇక్కడ ఒకటి, సో అటుపక్క ఒకటి, 2 అయితే ఇచ్చాడు. చాలా హెవీగా అయితే ఇచ్చాడు అనమాట. కాస్ట్ కూడా చాలా ఎక్కువ, వెయిట్ అయితే భారీగా ఉన్నాయి. సో అలంకి సిస్టమ్ అయితే ఇచ్చాడు, ఎవరు ఇప్పుకోకుండా. ఈ లైట్లు కూడా చూపిస్తాను చూడండి. సో ప్రొజెక్టర్ లైట్లు అనమాట ఇవి. సో 2 కలర్లు అయితే వస్తాయి, yellow colour, white colour. So ఇవి కూడా చాలా రోజులు అయిందనమాట ఆర్డర్ చేసి. ఇంకా కొన్ని అయితే బండి తీకనే ఆర్డర్ పెట్టాను. సో ఇది వచ్చేసి బండి లోపల క్లీన్ చేయడానికి అనమాట ఫాము. ఒకరోజు క్లీన్ చేసింది లేదు, చూస్తున్నారు కదా.
చూడండి ఫామ్. ఇది వచ్చేసి ఇట్లా మామూలుగా క్లీన్ చేసేదానికి డాష్ బోర్డ్ అంతా క్లీన్ చేయొచ్చు అనమాట. సో వేసి ఇట్లా దుద్దేసినామంటే నీట్గా ప్రీమియం వెహికల్ లాగా అయిపోతుంది అనమాట. లోపల స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఏదన్నా క్లాత్ తీసుకొని ఇట్లా ఉంది కదా, ఇట్లా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసి కొంతసేపు క్లీన్ అయిపోతుంది. సో ఇంకా దీంట్లో చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి బుల్లెట్ లైట్లు అనమాట, చూస్తున్నారు కదా. సో ఇందాక ఇవి చూపించాను కదా, సో దీన్ని అక్కడ ఫిట్ చేసి దాని మీద ఇట్లా ఇది బోల్ట్ సిస్టమ్ అనమాట. యాక్చువల్గా దీన్ని ఇప్పేసి వైరింగ్ కనెక్షన్ ఇచ్చామంటే ఫ్రంట్ సైడ్కి మనకి ఇట్లా కనిపిస్తుంది అనమాట, ఇట్లా బుల్లెట్ లాగా. సో దీంట్లోనూ రెండు కలర్లు ఉన్నాయి. నేను వచ్చేసి సో ఎల్లో కలర్ లైట్లు, సో అవి అయితే ఆర్డర్ పెట్టాను. సో దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవి పోలీస్ లైట్లు, రెండు కలర్లు అనమాట, రెడ్ కలరు బ్లూ కలర్ అయితే వెలుగుతాయి. ఇవి అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా ఇవి వచ్చేసి స్క్రాచెస్ రిమూవర్ అనమాట. సో బండికి ఎక్కడన్నా స్క్రాచ్లు పడితే తుడిస్తే ఈజీగా నీట్గా అయితే వెళ్ళిపోతాయి. చూడండి, యాక్చువల్గా మన బండికి లెఫ్ట్ సైడ్లో బంపరు ముందర టచ్ అయింది అనమాట, సేమ్ దీనిలాగా, అంటే కలర్ అంటుకొనింది. దీంతో క్లీన్ చేసిన తర్వాత అయితే నీట్గా అయితే వెళ్ళిపోయింది. అది కూడా వీడియో తీసి పెట్టినా కానీ అన్నీ యాడో ఉన్నాయి, అసలుకి అప్లోడ్ చేయలేదన్నమాట టైం లేక. సో దీంట్లో అయితే ఇవి ఇంకా ఉన్నాయి. మెయిన్ వచ్చేసి మన ఇది మాత్రము కెమెరా అనమాట. సో ఇదైతే కెమెరా ఆర్డర్ పెట్టినాము. సో మన ఫెస్టివల్కి అయితే వచ్చింది ఇది. ఇది మొత్తం కెమెరా వచ్చేసి మూడు పక్కల అనమాట. బయట సైడ్, లోపల క్యాబిన్ లోపల కూడా రికార్డ్ అవుతుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా కెమెరా అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇన్స్టాల్ చేయొచ్చు. రన్నింగ్లో మొత్తం మూడు కెమెరాలు వర్కింగ్లో అయితే ఉంటాయి. సో ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉండదు ఏమనేసి. సో ఇది వచ్చేసి డిస్ప్లే చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఫ్రంట్ కెమెరా, ఇది వచ్చేసి బ్యాక్ కెమెరా అనమాట. దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు చూడండి, ఇట్లా మనకి కరెక్ట్గా మిర్రర్ని సైజుని పట్టుకొని ఎలా ఫిట్ చేసుకోవాలో అలా ఫిట్ చేసుకోవచ్చు అనమాట యాంగిల్. సో ఇది డిస్ప్లే. సో ఇట్లా వస్తుంది అనమాట ఇట్లా యాక్చువల్గా. సో దీనికి మౌంట్ కూడా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను. ఇట్లా పెట్టామంటే క్యాబిన్ లోపల 180 డిగ్రీస్ కవర్ అవుతుంది, బ్యాక్ సైడ్ 180 డిగ్రీస్, టోటల్ 360 డిగ్రీస్ అయితే కవర్ అవుతుంది అనమాట. ఇంకా వైరింగ్ కూడా ఇచ్చాడు చాలా వరకు. చూస్తున్నారు కదా, రివర్స్ కెమెరా ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి రివర్స్ కెమెరా. సో ఇది మన బాడీ వస్తుంది కదా బ్యాక్ సైడ్, దానికి ఎక్కడైనా ఫిట్ చేసామంటే యాంగిల్ కొట్టించి సో 24/7 రికార్డ్ అవుతుంది అనమాట మొత్తం 3 కెమెరాలు. దానికి తగ్గట్టు కేబుల్. సో మన క్యాబిన్లో నుంచి కేబుల్ ఆ లాస్ట్ వరకు పోవాలి కాబట్టి ఇదంతా వైర్ అనమాట. దాని తర్వాత వచ్చేసి దీనికి కనెక్షన్ ఎట్లా అంటే చాలా సింపుల్ అనమాట, ఎవరు అవసరం లేదు. సో చూస్తున్నారు కదా సిగరెట్ ఛార్జర్, ఇది 24 volts. So lorry connect చేసేది. యాక్చువల్గా దీన్ని ఇక్కడ పెట్టాలన్నమాట. సో చూడండి, సో దీంట్లో ఇన్సర్ట్ చేసి ఈ డిస్ప్లే ఉంది కదా, ఈ డిస్ప్లేకి పైన ఇక్కడ ఉంది ఆ ప్లగ్, ప్లగ్ చేసామంటే చాలన్నమాట. సో పవర్ బటన్ ఇక్కడ ఇచ్చాడు, ఆన్ అయిపోయింది చూడండి, కనిపిస్తుందా దానిలో? ఇక్కడ చూడండి ఆల్రెడీ ఫ్రంట్ రాజు బ్రో అయితే కనిపిస్తున్నాడు. అలాగే ఇప్పుడు చూడండి Chandu bro camera shoot చేస్తున్నాడు. దాని తర్వాత నేను, చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ కూడా రికార్డ్ అవుతాను చూడండి. సో దీనికి ఏమంటే మెమరీ కార్డు కూడా తెచ్చాడు అనమాట మన Chandu bro. Bro memory card ఎక్కడుంది? సో దీనికి వచ్చేసి మెమరీ 128 GB తీసుకొచ్చాడు అనమాట, శాండిస్క్ అల్ట్రా. సో పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది. స్పీడ్ చూడండి ఎట్లున్నదో, స్పీడ్ 140 Mbps per second. So చాలా బాగుంటుంది అనమాట స్పీడ్ కూడా రికార్డ్ అయ్యేది, అంత స్ట్రక్ హ్యాంగ్ కాకోకుండా అట్లా. సో దీన్ని ఇన్స్టాల్ చేసి దాని తర్వాత అయితే పెట్టి చూపిస్తాను ఒకటి ఒకటి. ఇవే అనమాట దీంట్లో ఇచ్చిండేది. ఇంకా వచ్చేసి ఈ డిస్ప్లే పెట్టడానికి ఇదో మౌంట్ అనమాట. సో ఇది దీనికి బ్యాక్ సైడ్ ఇట్లా ప్లగ్ సిస్టమ్ అయితే ఇచ్చాడు. దీన్ని ఇట్లా ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా ఇట్లా లోపలికి దబ్బామంటే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. సో దీనికైతే సీల్ కూడా ఇచ్చాడు. ఇది తీసేసి ఇప్పుడు లాక్ సెట్ చేయొచ్చు అనమాట. చూడండి ఇట్లా ఉంది కదా, ఇట్లా పెట్టేసి ఇట్లా అంతే. సో దీంట్లో మనకి బ్యాక్ సైడ్ కెమెరాను ఫ్రంట్ సైడ్ది రెండు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఇట్లా కాకపోయినా కూడా మనము రివర్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఇట్లా చూడండి, ఇట్లా పెట్టామంటే ఫుల్ పర్ఫెక్ట్గా అయితే రికార్డ్ అవుతుంది చూడండి. ఇది చూడండి అడ్జస్ట్మెంట్ ఇట్లా ఉంటుంది, లోపల రికార్డ్ అవుతుంది, బయట రికార్డ్ అవుతుంది. సో దాని తర్వాత మెమరీని అన్ని ఇన్సర్ట్ చేసి కనెక్ట్ చేస్తాము. ఎందుకంటే ఈ మధ్య చాలా వరకు అయితే సో బండి పెట్టాలంటే ఎక్కడన్నా భయం అవుతుంది. సో మొన్న కూడా అయితే చిన్నపిల్లలు రాయేశారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అందువల్ల సో కొద్దిగా జాగ్రత్తగా ఇవి ఇట్లాంటివి ఏమన్నా కెమెరాలు అవి ఇవి ఉంటే కొద్దిగా సేఫ్టీ అనమాట, ఎక్కడైనా బండి పెట్టడానికి అని. సో దొంగతనం చేసే వాళ్ళు ఎట్లయినా చేస్తారు, కానీ మన సేఫ్టీలో మనం ఉండాలన్నమాట. యాక్చువల్గా ఇది మెయిన్గా పెట్టడానికి కారణం ఏమంటే కొద్దిగా రోడ్లలో కొన్ని డ్రామాలు జరుగుతున్నాయి అన్నమాట ఈ మధ్యకాలంలో. సో మొన్న కూడా విజయవాడలో అయితే మన మీద ఊరూరినే బైక్ వాళ్ళు వచ్చేసి గొడవకు అయితే వచ్చారు. సో దాంట్లో అయితే బండి మీద రాళ్ళు వేయడము అట్లంతా చేస్తున్నారు అనమాట. అందువల్ల మన దగ్గర సీసీ ఫుటేజ్ ఉండింది అనుకో, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చామంటే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు అనమాట. సో ఏదైనా ప్రూఫ్ ఉండాలని చెప్పేసి ఈ విధంగా అయితే పర్చేజ్ చేసాము. సో ఇంకా ఏమున్నాయి అబ్బా, సో ఇంకా చాలా వరకు అయితే ఆర్డర్ పెట్టున్నాము, ఇంకా ఇంటికి వచ్చాయి అవి. మేము ఇంటికి పోయి 1 మంత్ అవుతుంది అనమాట. సో అంతే. సో ఒకటి ఒకటి ఇన్స్టాల్ చేద్దాం. సో ఈ కెమెరా వచ్చేసి గోప్రో అనమాట. దీనికి ఏమంటే ఛార్జింగ్ పెడుతూ ఉండాలి. సో ఇది చాలా రిస్క్ అనమాట. సార్కి ఎప్పుడెప్పుడు కరెక్ట్గా ఇన్సిడెంట్ ఏమన్నా జరిగినప్పుడు ఛార్జింగ్ ఉండదు దీంట్లో. దీనిది పెద్ద రామాయణం అనమాట. అందువల్ల అయితే ఇది తీసేస్తున్నాము. సో దీనికి ఛార్జింగ్ పెడుతూ ఉండలేము అనమాట. సో దానివల్ల అయితే అదే ప్లేస్లో దీన్ని అయితే ఫిట్ చేస్తాము. సో ఇదనమాట. సో దీనికి వచ్చేసి ఇక్కడ పెట్టే కంటే ముందుగా ఫస్ట్ మెమరీ అయితే ఇన్స్టాల్ చేద్దాం దీనికి. సో మెమరీ అయితే దీంట్లో అయితే వేసేస్తున్నాం అనమాట. మెమరీ ప్యాకింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఇచ్చాడు. సో చాలా హెవీగా ఉందన్నమాట క్వాలిటీ మాత్రము. సో ఇదైతే ప్రెస్ చేసి దీంట్లోకి అయితే వేసేసాం. మామూలుగా మెమరీ అట్లా ఇన్సర్ట్ చేస్తాము అలా. దాని తర్వాత వచ్చేసి కనెక్షను. సో దీనిది వైర్ ఆడుంది, దీనికే ఉన్నది. సో దీన్ని ఇప్పేద్దాము. కనెక్షన్ అయితే ఇలా అయితే ఇచ్చేసాము. సో కరెక్ట్గా ఇక్కడ పెట్టామంటే సో టైట్ అయితే వేసేసాము. ఇది యాక్చువల్గా పీకేసినట్టు ఉన్నారు. సో చూడండి ఆన్ అయితే అయ్యింది. సో ఆల్రెడీ రికార్డ్ అవుతుంది చూడండి ఇక్కడ. సో దీంట్లో డేట్ అయితే మిస్టేక్ ఉంది, డేటు అవన్నీ అయితే సెట్టింగ్ అయితే చేసుకోవాలా, రెజల్యూషన్ కూడా. సో 1296pలో అయితే రికార్డ్ అవుతా ఉన్నది. సో దీంట్లో వచ్చేసి మనకి అన్ని సెట్టింగ్స్ ఉంటాయి, రెజల్యూషను అన్నీ. So resolution, loop recording, high dynamic range. So దీంట్లో చాలా వరకు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఓకే సిస్టమ్ కూడా ఉంది. ఓకే ఓకే చేసినామంటే ఓకే అవుతుంది అనమాట. సో దీన్ని పైకి కిందికి చూస్తున్నారు కదా, resolution, park mode off on. Park mode అయితే ఆన్లో పెట్టుకోవాలా. మోషన్ డిటెక్షన్ అంటే ఏదన్నా ఎవరన్నా సడన్గా అడ్డు వచ్చేసినా అది మాత్రమే సపరేట్గా అయితే రికార్డ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా అయితే చూడండి. సో ఆన్లో అయితే పెట్టుకోవాలన్నమాట. సో బటన్ సిస్టమ్ ఇచ్చాడు దీనికి, టచ్ స్క్రీన్ అయితే కాదు. టచ్ స్క్రీన్ కూడా ఆర్డర్ అయితే చేశాను. సో అది కూడా అయితే ఇంటికి అయితే వచ్చేసింది. మనకి ఆండ్రాయిడ్ సిస్టమ్ అంతా వర్క్ అవుతుంది అనమాట. అది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇదైతే ఆన్లో పెట్టుకున్నాము. ఇది చూడండి రికార్డ్ ఆడియో, ఆడియో కూడా రికార్డ్ అవుతుంది దీంట్లో. యాక్చువల్గా అయితే స్పీకర్స్ చూడండి ఎన్ని ఇచ్చాడు స్పీకర్స్, 1 2 3 4 స్పీకర్లు అయితే ఇచ్చాడు. ఇవంతా మైక్లు అనమాట. చూస్తున్నారు కదా, మైక్లు మొత్తం అంతా రికార్డ్ అవుతూ ఉంటుంది. సో ఇది కూడా అయితే దీని తర్వాత జీ సెన్సార్ అంట. జీ సెన్సార్ అంటే పక్కన ఎవరన్నా ఏదన్నా ఉన్నా కూడా డిటెక్ట్ చేస్తుంది. సో ఇటు సైడ్ కార్నర్స్లో ఏమన్నా ఉంటే, సో అది కూడా ఆన్లో పెడదాము. 2G, 4G, 8G. ఇప్పుడు నడుస్తున్నదంతా 5Gకి పోయింది కాబట్టి 8G పెడుతున్నాము. ఓకే, సో ఓకే అయిపోయింది. మళ్ళీ పార్క్ మోడ్, పార్క్ మోడ్ కూడా అయితే ఆన్లో పెడుతున్నాము. సో అన్నీ ఆన్లో పెట్టేస్తున్నాం అనమాట. ఓకే, అన్ని సెట్టింగ్స్ అన్నీ అయిపోయాయి. లాస్ట్ ఇంకా మనము బ్యాక్ అయితే వెళ్ళిపోవాలా. సో దీంట్లో ఆప్షన్లు అన్నీ ఇచ్చారు చూడండి. వీడియో అన్నది, దాని తర్వాత 3 కెమెరా ఆప్షన్ చూడండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి పవర్ ఆఫ్ అయిపోయింది, ఓకే కొట్టాను. దీనికి డౌన్కి రావాలి. ఇది సింగిల్ కెమెరా వస్తుంది. ఫ్రంట్ కెమెరా అయితే చూపిస్తాను చూడండి. దీంట్లో డ్యూలు, సో సెట్టింగ్స్ కూడా ఉన్నాయన్నమాట దీంట్లోనే. ఓకే కొట్టేసి ఇక్కడ ఉన్నది చూడండి, డేటు ఇవంతా సెట్ చేద్దాము అనమాట. రెడ్ వైర్ ఇచ్చారు చూడండి. సో ఈ రెడ్ వైర్ ఎక్కడైనా బోల్డ్ కనెక్ట్ చేసి, సో ఈ రివర్స్ కెమెరా కూడా ఎక్కడైనా ఫిక్స్ చేసిన తర్వాత మొత్తం మూడు కనిపిస్తాయి అన్నమాట. సో దీన్ని అయితే ప్రస్తుతానికి అయితే బ్యాక్ సైడ్ కెమెరా వద్దు, ఈ రెండు మాత్రం ఫిట్ చేద్దాం. సో ఆల్రెడీ రికార్డ్ అవుతుంది, దాన్ని ఇట్లా పెట్టేద్దాం అంతే. సో ఈ వైర్ వచ్చేసి దానికి అడ్డం లేకోకుండా అయితే పెట్టాలా, చూస్తున్నారు కదా. సో దీని పొజిషన్ అయితే కరెక్ట్గా అయితే పెడదాము. సో యాక్చువల్గా అయితే లోపల కూడా చూడండి, మొబైల్లో రికార్డ్ అవుతుంది కదా. మనకి ఈ విధంగా అయితే రికార్డ్ అయితే చాలు. ముందర ఏమన్నా ఇదే ఏటివి అవి ఇవి. సో సింపుల్ కనెక్షన్ అనమాట, ఏం లేదు, తీసుకోవడం పెట్టడం అంతే. సో ఎవరన్నా కానీ మన పచ్చిసరుకు బండ్లు కానీ ఏమన్నా లారీలు, మొత్తానికి అయితే లారీలు ఫిట్ చేసుకోండి తక్కువ బడ్జెట్లో. అంటే డబ్బులు ఎంతో పోగొడుతుంటా అనమాట. 4000 5000 అయితే మంచి కెమెరాలు అయితే ఉంటాయి, సీసీ కెమెరాలు. తీసుకొని అయితే ఇన్స్టాల్ చేయండి. ఇప్పుడు 5,000 కోసం ఆలోచించామంటే రేపు నా వద్ద ఎవరన్నా 50,000 దగ్గర దగ్గర ఒక 5 లక్షలు 10 లక్షలు కూడా స్కామ్ చేయొచ్చు అనమాట మన దగ్గర. సో అందువల్ల అయితే మేమైతే ఇన్స్టాల్ అయితే చేసి పెట్టాము. చూద్దాం, ఇంకా నెక్స్ట్ లెవెల్కి అయితే అప్గ్రేడ్ చేద్దాము. ఇప్పుడైతే మోటార్ ఫీల్డ్లో ఏం డబ్బులు మిగలడం లేదు, ఓన్లీ ఈఎంఐ కట్టడము, డ్రైవర్కి శాలరీ ఇవ్వడము అట్లే సరిపోతుంది అనమాట. సో అందువల్ల అయితే చిన్న చిన్నవి అయితే ఇన్స్టాల్ చేస్తూ ఉన్నాము. ఇంకా లైట్స్ అన్నీ ఇన్స్టాల్ చేయాలి, ఇంకా చాలా ఇంట్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఖాళీ పడినామని చెప్పేసి తీశాను. ఇన్ని రోజులు బండిలోనే ఉన్నాయన్నమాట అవి 4 నెలల నుంచి. సో ఈ కెమెరా అయితే లాస్ట్ ఒక 30 డేస్ నుంచి బండిలోనే ఉన్నది, పెట్టలేదు. సో ఇప్పుడైతే పెట్టాము.
అంతే గాయస్. సో మొత్తానికి అయితే ప్రతి ఒక్క ట్రక్లోనూ సీసీ కెమెరాలు అయితే ఉండాలనేసి నేనైతే చెప్తాను. సో గాయస్ అంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. టాటా, బాయ్ బాయ్. దాని రివ్యూ కూడా చెప్తాము ఎట్ల వరకు అవుతుంది ఏమనేసి.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అందరికీ టాటా బాయ్.